హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై తీర్పు రిజర్వ్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మూడు రోజుల ఈడీ కస్టడీ ముగిసింది. దీంతో అధికారులు ఆమెను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. అయితే కవితను మరొకసారి కస్టడీకి ఇవ్వాలని ఈడీ తరపు లాయర్లు కోరారు. అయితే ఈ కేసులో పలువురు నిందితులను ఇంకా ప్రశ్నిస్తున్నామని, కేసు దర్యాప్తు కీలక దశలో ఉందన్నారు. అయితే కవితను మరో పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి పంపాలని ఈడీ తరపు లాయర్లు రిక్వెస్ట్ చేశారు. అయితే మరోవైపు కుమారుడి పరీక్షల నేపథ్యంలో ఎమ్మెల్సీ కవితకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని ఆమె తరపు న్యాయవాదులు కోర్టుకు విజ్ఞప్తి చేశారు. అయితే కవిత బెయిల్ పిటిషన్పై సమాధానం ఇచ్చేందుకు ఈడీ సమయం కోరింది. దీంతో కవిత బెయిల్ పిటిషన్పై వాదనలు ముగిశాయి. అయితే ఇరువైపుల వాదనలు విన్న స్పెషల్ జడ్జి కావేరీ బవేజా తీర్పును రిజర్వ్ చేశారు. కవితకు బెయిల్ వస్తుందా లేక జైలుకు వెళ్తుందా అని తీవ్ర ఉత్కంఠ నెలకొంది.